నాకైతే డిగ్రీ చదివే వరకు అమ్మో మనం చాలా ఎక్కువనే చదువుతున్నామేమో అన్నంత యాష్టకు వచ్చిందుల్లా. ఇక ఎంబీఏ చదువుడు అవసరమా అనిపించింది. కానీ ఏందో పో అట్లా పడుంటుంది కదా అని అది కూడా చదివిన. మళ్ళేదో సర్టిఫికేట్ కోర్స్ అంటే రికాముండి ఏం చేస్తాము అని అది కూడా చేసిన. ఇప్పుడు నా ఉపోద్ఘాతం ఎందుకంటే మన Andhra deputy C M Pawan sir వాళ్ళ ఇంటామే అన్నా లెజ్నోవా మేడం కూడా చదువుల తల్లే ఉన్నట్టుందిల్లా. ఎందుకంటారా?
Pawan సార్ వాళ్ళ ఇంటి ఆమె అన్నా లెజినోవా మేడం అంటే ఇంతకు మునుపు సినిమా హీరోయిన్ ఉండే, ఇప్పుడు పురాగా ఇంటికే పరిమితమైన సగటు ఇల్లాలే అనుకున్నారు అంతా. కానీ మేడం ఇల్లాలుగా ఇంటిని సగపెట్టుకుంటేనే చదువులో కూడా డిగ్రీలు అందుకుంటున్నది కదా. మాకేం తక్కువైంది, మా ఆయన పెద్ద సినిమా హీరో, ఒక్క సినిమా తీస్తానంటే కోట్ల రూపాయలు వస్తాయి, పెద్ద రాష్ట్రంలో పెద్ద పార్టీ నడిపిస్తున్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయిండు. మనకు ఈ చదువులతోటి పనేంది, మనం చదివి ఉద్ధరించేది ఏమున్నది అని అనుకోకుండా మేడం ఇంకా చదువుతూనే ఉన్నదట. నిన్న సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పట్టా అందుకున్నది. ఇక సహచరి చదువుల పట్టా తీసుకుంటుంటే పవన్ సార్ కూడా గ్యాలరీలో కూర్చొని మస్తు సంబరపడబట్టిండు. పట్టా తీసుకొని బయటకు వచ్చినాక ఇద్దరు మంచిగా సెల్ఫీ తీసుకొని ఖుషి అయ్యారు. అయితే మేడం సింగపూర్ యూనివర్సిటీ నుంచి ఆగ్నేయాసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానం మీద మాస్టర్స్ డిగ్రీ చేసిందట. ఇంతకు ముందు కూడా బ్యాంకాక్లో ఉన్న యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్లో మాస్టర్స్ డిగ్రీ సంపాదించిందట. చూడురి మేడం చదివి కొలువు చేసి ఇంటిని సాదాలే అనే అక్కరేం లేకున్నా చదువు మీద పాయిరంతో డిగ్రీ పట్టాలు అందుకుంటున్న తీరు చూస్తుంటే చాలా మందికి స్ఫూర్తి అనిపించబట్టిందట.